Telangana రాష్ట్రంలో congress పార్టీ అధికారంలోకి వచ్చే సంవత్సరం పూర్తయినప్పటికీ ఎటువంటి అభివృద్ధి జరగలేదని కూడా పలు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ సర్కార్ పాలన పరిపాలన ఏ విధంగా ఉందో చెప్తున్న మనతో పాటు చెప్పడానికి brs నేత gellu srinivas yadav గారు ఉన్నారు. సార్, congress పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయినప్పటికీ కూడా వాళ్ళు ప్రకటించిన ఆరు గ్యారంటీల్లో ఏ గ్యారంటీ కూడా అమల్లో లేదు అని అయితే ఒక ఆరోపణ ఉంది. దీని మీద మీ స్పందన ఏంటి?
ఆరు గ్యారెంటీలు మాత్రమే కాదు, దాదాపు వాళ్ళు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. వాళ్ళు ఏమన్నారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు సంవత్సరం లోపట్నే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తాం, అవన్నీ ఖాళీలు ఉన్నాయి అని చెప్పి చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వీళ్ళు అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అయిపోయింది, మరి ఎందుకు భర్తీ చేస్తలేరు? వన్ ఇయర్ అయిపోయినా ఇవాళ ఉద్యోగాలు భర్తీ చేయలేని పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉన్నది. కాబట్టి అన్నిటి ఇవాళ జూటా చేసిండు, ప్రజల్ని ఇవాళ మోసం చేసిన ముఖ్యమంత్రి ప్రభుత్వం ఏంటంటే congress ప్రభుత్వం. ఇవాళ మిగతా మంత్రులు కూడా ముఖ్యమంత్రిని వదిలేసి మాకేం తెలియదు అన్నట్టుగా ఏదో తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వాళ్ళందరినీ ఇవాళ ప్రజాక్షేత్రంలో రేపు రాబోయే రోజులు కూడా వాళ్ళకి శిక్ష తప్పదు.
అంటే ఇప్పుడే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే సార్, ఈ ఫార్ములా కేసు అంటే దీనికి సంబంధించి మీ స్పందన ఏమంటారు? ఈ ఫార్ములా కేసులో కేటీఆర్ గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఉందనుకుంటున్నారు?
ఇప్పుడు నేను ఏమంటున్నా, బలవంతంగా కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాలనే ఒక ప్రయత్నం కుట్ర ఇవాళ congress ప్రభుత్వంలో స్పష్టంగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఫార్ములా ఈ ఈ కేసు లోపల ఎక్కడ కూడా మనీ ట్రాన్సాక్షన్ అనేది ఏ వ్యక్తి జేబులో పోలేదు. సంస్థ టు గో సంస్థ మాత్రమే ఏం తప్ప ఎక్కడ కేటీఆర్కైనా డబ్బులు వచ్చినా, వారు మిత్రులకు వచ్చినా, ఫ్రెండ్స్కి వచ్చినా, బంధువులకు వచ్చినా ఎందుకు కేటీఆర్ మీద కేసు పెట్టాలి? అసలు ప్రభుత్వం అసలు ఆ అగ్రిమెంట్కి వెళ్ళి వైదొలిగిందే ప్రభుత్వం. ఎలా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వైదొలగడం వలన ఇవాళ ఇంత ఇష్యూ వచ్చింది. ఏదైతే కంపెనీతో ఉన్నదో ఆ కంపెనీ మరి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఓన్లీ కేటీఆర్ మీద ఎందుకు చేశారంటే రాజకీయ కక్ష brs పార్టీని, కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని ఎదుర్కొనే దమ్ము ఈ ప్రభుత్వం లేదు కాబట్టి వీళ్ళని బలవంతంగా కేసులు పెట్టి జైల్లో పెడితే పెట్టాలని ఒక ఆలోచన ఈ ప్రభుత్వం ఉన్నట్టు కనిపిస్తుంది.
అంటే సార్, ఇయర్ ఎండింగ్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున అయితే హైడ్రా ఖాజాగూడలో ఈ అక్రమ కట్టడాలను తొలగిస్తుంది కదా, దీని మీద మీ స్పందన ఏంటి?
సార్, ఇప్పుడు ప్రజాక్షేత్రంలో congress పార్టీ ఓడిపోయింది, హైడ్రాని తీసుకొచ్చారు. దేనికోసం? డబ్బులు వసూలు చేయాలి, కేంద్రంలో ఉన్న congress వాళ్ళ అధిష్టానం పంపాలనే ఒక ప్రయత్నంతో హైడ్రా హడావుడి చేశారు. ఇవాళ హైడ్రా ఎక్కడ ఉంది? హైడ్రా గురించి చర్చ ఉందా? హైడ్రా విషయంలో పేదలకు ఒక న్యాయం, వాళ్ళ అన్నకు తిరుపతి రెడ్డి గారికి ఒక న్యాయం ఉంటుందా? మరి మిగతా పేదవాళ్ళకి కూలగొట్టినప్పుడు, పేదవాళ్ళని భయభ్రాంతులకు గురి చేసినప్పుడు మరి వాళ్ళ అన్నను ఎందుకు అది చేయలే? ఆ కుటుంబం ఎందుకు అది చేయలే? వాళ్ళ కుటుంబం కాబట్టి వీళ్ళు వదిలేసారు. చట్టం అందరికీ సమానం ఉండాలి, కానీ చట్టం ఇవాళ కొంతమందికే వర్తిస్తున్నట్టుగా వాళ్ళు చేస్తూ ఉన్నారు.
చూశారు కదా, ఇది ప్రస్తుతం అయితే congress పార్టీ మీద brs నేత gellu srinivas అంటున్న మాటలు. కెమెరా నీరజ్తో దేవా, mega nine TV, Hyderabad.